కొంతమంది అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు, నేను మెడిటేషన్ చాలా కాలం నుంచి చేస్తున్నాను, కానీ ఫలానా వాళ్ళు చనిపోయినప్పుడు వెళ్ళాక లేదా ఫలానా వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాక సో కొన్ని సందర్భాల్లో నా ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోయింది, ఇక అప్పటి నుంచి నాకు మెడిటేషన్ కొనసాగలేదు, ఈ టైప్ ఆఫ్ చెబుతూ ఉంటారు. వాస్తవంగా ఒక ఉగ్ర రూపంలో ఉన్న దేవత దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నప్పటి నుంచి కానీ, లేకపోతే చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఇంకొక రూపంలో కానీ, ఎక్కడికైతే మీరు వెళ్ళారో, ఎప్పుడైతే మీరు ట్రైన్ అయిపోయారో, ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీకి వెళ్ళినప్పటి నుంచి మీరు ట్రైన్ అయ్యి ఉన్నారంటే ఒకటే రీజన్, మీరు ఇంటర్నల్గా మూలాధార చక్ర అనేది స్ట్రాంగ్గా లేకపోతే ఆటోమేటిక్గా మీ మూలాధార చక్ర భయానికి సంబంధించింది, సెక్యూరిటీకి సంబంధించి మీకు భయం కలిగించే ఏ విషయమైనా కానీ మీ ఇంటర్నల్గా ఉండే, అంటే ఎవరో చనిపోయారు, లేదా క్యాన్సర్తో చనిపోయారు అది అని చెప్పారు అనుకుందాం. సో వాళ్ళు చనిపోయిన సందర్భంలో వెళ్ళినప్పుడు మీ ఇంటర్నల్ స్టేట్ ఆఫ్ మైండ్లో వచ్చేటప్పటికే మీ మూలాధారాలో బ్యాలెన్స్ కరెక్ట్గా లేకపోవటం వలన భయం అనే బ్లాక్డ్ ఎనర్జీతో మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉండే లేయర్స్ ఆఫ్ పర్సనాలిటీలో ఉండే బ్లాక్డ్ ఎనర్జీతో అక్కడ ఉండే పరిస్థితి రెజినేట్ అయింది. కాబట్టి ఇలా రెజినేట్ అయినప్పుడు ఏమవుతుందంటే కనుక అప్పటిదాకా సర్ఫేస్ మీదకే రాని మీ ఇంటర్నల్ భయం అనేది బయటకు వచ్చేసి ఆటోమేటిక్గా మీ స్పిరిచువల్ ప్రాక్టీసెస్ అనేది ఇంకా కొనసాగకుండా ఎనర్జీ డ్రైన్ అయినట్టుగా సాగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఫలానా దగ్గరికి వెళ్తే, ఒక నెగిటివ్ ఎనర్జీ దగ్గరికి వెళ్తే ఆ నెగిటివ్ ఎనర్జీ లేకపోతే పూర్తిగా సఫరింగ్లో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్తే మీరు ఎందుకు సఫరింగ్ గురవుతున్నారంటే అక్కడికి వెళ్ళినప్పుడు సో నేను కూడా ఇలాంటి సఫరింగ్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి మీ ఇంటర్నల్గా ఒక భయం అనేది ఉంటుంది చూసారా. ప్రతి మనిషికి ఆ భయం అనేది అధిగమించినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఇలాంటి రెజనేట్ అవ్వదు. సో కానీ చాలామందికి తొంభై శాతం మంది మెడిటేషన్ ఇలాంటి ప్రాక్టీసెస్ ఏం చేస్తుంటారు అంటే హైయర్ ప్రాక్టీసెస్ చేస్తుంటారు. తాడై చక్ర అంటే అనాహత దగ్గర నుంచి త్రోట్ చక్ర, తాడై చక్ర, సహస్రార వీటికి సంబంధించి ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు. లోయర్ చక్రాస్ మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక చక్రాస్ ఇంబ్యాలెన్స్ ఉండటం వల్ల సో ఎప్పుడైతే ఆ చక్రాస్కి సంబంధించిన ఎనర్జీకి రెజినేట్ అయ్యే పరిస్థితులు ఏర్పడతాయో ఆ పరిస్థితి ఏర్పడినప్పుడు పూర్తిగా మనిషి తలకిందులైపోయేసి అర్థం కాని పరిస్థితిలో ట్రైన్ అయిపోవటం జరుగుతూ ఉంటుంది. అందుకనే చాలా మెడిటేషన్ ప్రాక్టీసెస్, శ్వాస మీద ధ్యాస ఇలాంటివన్నీ తప్పు కాదు కానీ బట్ I don't recommend. ఎందుకంటే కేవలం శ్వాస మీద ధ్యాస చేసుకుంటూ వెళ్ళిపోతే కొంతకాలానికి ఏమవుతుందంటే కనుక హైయర్ చక్రాస్ యాక్టివేట్ అయ్యేసి లోయర్ చక్రాస్ ఉండే బ్లాకేజెస్ అలాగే కంటిన్యూ అవుతూ ఏదన్నా గడ్డు పరిస్థితి లైఫ్లో ఏర్పడినప్పుడు, ఏదైనా ఫైనాన్షియల్ లాస్ వచ్చినా లేదా ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా చనిపోయినా కానీ ఇంకా రకరకాల పరిస్థితులు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఈ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ కానీ ఏర్పడినప్పుడు మనిషి తలకిందులైపోతాడు. సో అందుకనే ఎప్పుడు కూడా మీరు చూడండి, సద్గురు ఈషా ఫౌండేషన్ అలా చూస్తే శివరాత్రి వస్తే డ్యాన్స్లు ఇలాంటి ఏంటి, స్పిరిచువాలిటీ ఏంటి, ఆ పిచ్చి డ్యాన్స్లు ఏంటి అని చెప్పేసి చాలామంది జస్ట్ అవుటర్ లేయర్లో జడ్జ్ చేస్తూ ఉంటారు. సో ఈ భూమి మీద మూలాధార చక్ర యాక్టివేట్ కావడానికి సంబంధించేసి ఇప్పుడు ఉదాహరణ వినాయక చవితి వచ్చినప్పుడు కానీ డ్రమ్ సౌండ్లు ఇలాంటివంతా కూడా మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసే సౌండ్లు అవి. ఒక మనిషి ని సౌండ్ రూపంలో కానీ లేకపోతే ఈ భూమి మీద నేను ఉన్నాను, నేను సెక్యూర్డ్గా ఉన్నాను, నేను హ్యాపీగా హ్యాపీగా ఉన్నానని చెప్పేసి నా భావన కలిగించే ప్రాక్టీసెస్ వాటి ద్వారా కావచ్చు, లేకపోతే అంటే ఎప్పుడు జాయ్ఫుల్గా ఉండే పరిస్థితుల ద్వారా కావచ్చు, లేకపోతే మనిషి క్రియాయోగంలో వచ్చేటప్పటికే మూలాధార ఇలాంటి వాటిని స్ట్రెంథన్ చేసుకోవడానికి కొన్ని బ్రెత్ ప్రాక్టీసెస్ ఉంటూ ఉంటాయి. సో ముద్రలో ప్లస్ బ్రెత్లో వీటన్నిటిని చేయటం ద్వారా కాన్షియస్గా మీరు గమనించుకుంటూ చేయటం ద్వారా ప్రాక్టీసెస్ ఉంటాయి. అలాంటి వాటిని చేయటం ద్వారా కానీ లోయర్ చక్రాస్ని స్ట్రెంథన్ చేసుకోవచ్చు. అలా స్ట్రెంథన్ చేసుకున్నప్పుడు మాత్రమే మనిషి so lower chakras higher chakras balance ఉన్నప్పుడు మాత్రమే ఈ భూమి మీద ఉండగలుగుతాడు. చాలా సాలిడ్గా ఎలాంటి ఇంబ్యాలెన్స్ లేకుండా ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. స్వాధిష్టానాల్లో అయితే ఎమోషనల్ బ్యాలెన్స్ వస్తుంది, మణిపూరకాలు అయితే కనుక the confidence వస్తుంది, ఏ పని ఏం చేయగలుగుతా అని. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే హైయర్ చక్రాస్ అనేది యాక్టివేట్ చేసుకోవాలి. కాబట్టి రోజు ప్రాణాయామం అన్నా చేయండి, క్రియాయోగాలో ఉండే ప్రాక్టీసెస్ ఒక మంచి గురువుని తీసుకొని క్రియాయోగ ప్రాక్టీసెస్ చేయడం ద్వారా అయినా కానీ సో లోయర్ చక్రాస్ని కూడా స్ట్రెంథన్ చేసుకున్న తర్వాత మాత్రమే హైయర్ చక్రాస్కి వెళ్ళాలి తప్పించేసి ఓన్లీ హైయర్ చక్రాస్ మీద ప్రాక్టీస్ చేసేవాళ్ళు చాలా ఇంబ్యాలెన్స్ గురి అవకా అవకాశం అనేది ఉంటుంది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు అందిస్తాను. Thank you, keep watching.